Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్లో సూపర్ ఎయిట్ భారత్ అయితే సాధించడం జరిగింది. సూపర్ ఎయిట్లో వచ్చేసరికి జట్టులో కీలక మార్పు చేయాలని అయితే మన ఇర్ఫాన్ పఠాన్ అయితే సూచించడం జరిగింది. ravindra jadeja ప్లేస్లో axer patel జట్టులో కొనసాగించాలైతే చెప్పడం జరిగింది. ఎందుకు axer patel కొనసాగించాలనే విషయం కూడా ఇర్ఫాన్ పఠాన్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరుస విజయాలతో టీమిండియా మాత్రం అయితే సూపర్ ఎయిట్కి అయితే సాధించడం జరిగింది. ఆడిన మూడు మ్యాచ్లో మూడిట్లో మూడు మ్యాచ్లు గెలవడం జరిగింది. గ్రూప్ ఏలో టాప్ పొజిషన్లో నిలిచి సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధించిందని చెప్పుకోవచ్చు. కెనడాతో జరగబోయే మ్యాచ్ మాత్రమే వర్షం కారణంగా రద్దు అవ్వడం జరిగింది. సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా ఆస్ట్రేలియా, బంగ్లాదేశ్, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ దేశాలతోని తలపడనున్నాయి. తొలి మ్యాచ్ వచ్చేసరికి జూన్ ఇరవైన ఆఫ్ఘనిస్తాన్తో మన టీమిండియా తొలి సూపర్ ఎయిట్ మ్యాచ్ అయితే ఆడనుంది. ఇవరిదాకా టీమిండియా వచ్చేసరికి అమెరికా పిచ్చుల పైన ఆడనుంది. అమెరికా పిచ్చుల్లో వచ్చేసరికి ముగ్గురు పేసర్లు, ఇద్దరు స్పిన్నర్లతోనే టీమిండియా బరిలో దిగింది. ఆ పిచ్చుల తగ్గట్టుగా అయితే టీం యొక్క ప్లేయింగ్ లెవెన్ అయితే అదే విధంగా కొనసాగించారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సూపర్ ఎయిట్ మ్యాచ్ వచ్చేసరికి వెస్టిండీస్లో జరుగుతున్నాయి. వెస్టిండీస్ పిచ్చులు వచ్చేసరికి స్లో పిచ్చులు స్పిన్కు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి కాబట్టి ముగ్గురు స్పిన్నర్లతోని లేదా ముగ్గురు పేసర్లతో ఇద్దరు స్పిన్నర్లతోని బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కువ అంటే ఎక్కువ అంటే ముగ్గురు స్పిన్నర్లతోని ఇద్దరు పేసర్లతో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఇద్దరు స్పిన్నర్లతో బరిలో దిగితే ఒకడు స్పెషలిస్ట్ స్పిన్నర్గా బరిలో దించాలి. అప్పుడు axer patel లేదా ravindra jadeja ఒకరు బెంచ్కే పరిమితం అవుతారు. ఇలాంటి టైముల్లోనే మన ఇర్ఫాన్ పఠాన్ అయితే కీలక సూచన చేయడం జరిగింది. ప్రజెంట్ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో axer patel అదేవిధంగా ravindra jadeja ఇద్దరు ఫామ్ను కంపారిజన్ చేస్తే ravindra jadeja కంటే axer patel మెరుగైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు అయితే ఇర్ఫాన్ పఠాన్ చెప్పడం జరిగింది. ఇర్ఫాన్ పఠాన్ వచ్చేసరికి jadeja మనం అనుకున్న స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోతున్నాడు. అదేవిధంగా అనుకున్నంత స్థాయిలో బౌలింగ్ కూడా చేయలేక చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా axer patel వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అద్భుతంగా రాణించడం జరుగుతుంది. మొన్న పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఫోర్త్ పొజిషన్లో బరిలోకి దిగిన మన axer patel ఆశించిన స్థాయిలో రాణించడం జరిగింది. అదే కూడా అదే మ్యాచ్లో కూడా రెండు వికెట్లు కూడా తీయడం జరిగింది axer patel. Axar Patel batting సామర్థ్యం అంటే చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది. అదేవిధంగా ఎటువంటి పిచ్లో కూడా ఆడేంత సత్తా కూడా ఉందని అయితే ఇర్ఫాన్ పఠాన్ అయితే చెప్పడం జరిగింది. ravindra jadeja వచ్చేసరికి బ్యాటింగ్లో ఆడడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. అదేవిధంగా బౌలింగ్ వేయడానికి అంత ఆశించిన స్థాయిలో బౌలింగ్ వేయలేకపోతున్నాడు. టోర్నమెంట్లో మొత్తం కలిపి ఇంతవరకు కూడా ఒక్క వికెట్ కూడా ravindra jadeja అయితే తీయలేదు. అదేవిధంగా axer patel వచ్చేసరికి మూడు కీలకమైన వికెట్లు తీయడం జరిగింది మూడు మ్యాచ్లో కలిపి. ఓవరాల్గా చూసుకుంటే స్పిన్ విభాగంలో చూసుకుంటే ravindra jadeja ను పక్కన పెట్టి అక్షర్ పటేల్లో జట్టులో కొనసాగించాలని అయితే ఇర్ఫాన్ పఠాన్ అయితే సూచించడం జరిగింది. అక్షర్ పటేల్తో పాటు kuldeep yadav లేదా యుజ్వేంద్ర చాహల్ కానీ లేదా ఇద్దరిని kuldeep yadav, యుజ్వేంద్ర చాహల్ ఇద్దరిని కొనసాగించాలని అయితే సూచించడం జరిగింది. ఒకవేళ ఇద్దరు పేసర్లతోనూ ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగితే, లేదా ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగినప్పుడు రవీంద్ర జడేజాను పక్కన పెట్టి ravindra jadeja ప్లేస్లో వచ్చేసరికి kuldeep yadav లేదా యుజ్వేంద్ర చాహల్ తీసుకోవాలని అయితే సూచించడం జరిగింది మన ఇర్ఫాన్ పఠాన్ మాత్రమైతే. అదేవిధంగా axer patel పైన టీమిండియా మేనేజ్మెంట్ అయితే ప్రమోషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో అక్షర్ పటేల్ను ఫోర్త్ పొజిషన్లో బ్యాటింగ్లో దింపడం జరిగింది. ఆ వచ్చిన అవకాశాన్ని axer patel అయితే సద్వినియోగం చేసుకోవడం జరిగింది. axer patel వచ్చేసరికి నాలుగో ప్లేస్ నుంచి ఎనిమిదో ప్లేస్లో వరకు ఎక్కడైనా బ్యాటింగ్ చేసే సమర్థం ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పడం జరిగింది. మన ravindra jadeja కంటే అక్షర్ పటేల్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో కానీ బౌలింగ్ పొజిషన్లో కానీ jadeja కంటే axer patel ఎక్కువ రాణిస్తారని అయితే మన టీమిండియా మేనేజ్మెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇలాంటి టైంలో ఇర్ఫాన్ పఠాన్ మాత్రం చేసిన వ్యాఖ్యలు టీమిండియా మేనేజ్మెంట్కి అయితే ఒక కీలకమైన సూచన అని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా వచ్చేసరికి ముగ్గురు స్పిన్నర్లతో తిరుగుతుందా లేకపోతే ముగ్గురు పేసర్ల బరిలో దిగుతా అయితే చూడాలి. ఎలా దిగినా కానీ axer patel అయితే జట్టులో కొనసాగించాలని మాత్రం అయితే మన ఇర్ఫాన్ పఠాన్ అయితే సూచించడం జరిగింది. ఇదే విధంగా మన టీమిండియా మేనేజ్మెంట్ చేస్తుందా లేదా అని అయితే మన ఆఫ్ఘనిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో మనకు తెలిసిపోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి జూన్ ఇరవైన తొలి మ్యాచ్ ఆడనుంది, సూపర్ ఎయిట్ మ్యాచ్. మరి సూపర్ ఎయిట్ తొలి మ్యాచ్లో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఓవరాల్ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా ఒక జట్టు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, దాని గురించి పూర్తి డీటెయిల్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.